హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి చింతపండు పులిహోర చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. అందరూ చేస్తూ ఉంటారు, కానీ ఈ పులిహోర అనేది మంచి టేస్టీగా మనకు తిన్నప్పుడు గొంతు పట్టుకోకుండా మెత్తగా పొడి పొడిగా రావాలంటే నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుండిద్దండి. ఇది మార్నింగ్ టిఫిన్ కంటే లంచ్ బాక్సులకి చాలా బాగుండిద్ది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా మనం రైస్ అనేవి టూ కప్స్ తీసుకోవాలండి ఒక బౌల్లోకి. వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి ఒక త్రీ టైమ్స్. ఈ విధంగా వాటర్ పోసుకొని మనం శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మనం నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టడం వల్ల అన్నం అనేది చాలా మంచిగా అవుతుందండి, పొడి పొడిగా కూడా బాగా వస్తుంది. ఇలా ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత నానబెట్టుకున్న తర్వాత కొంచెం రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకొని ఇక్కడ వాటర్ అనేది నేను టూ గ్లాసెస్కి త్రీ గ్లాసెస్ వాటర్ వేసానండి. ఇక్కడ నేను కుక్కర్లో కాకుండా మామూలుగా బౌల్లోనే వండుతున్నాను. రైస్ అనేది రెడీ అయ్యేలోపు మనం ఇప్పుడు చింతపండు అనేది నానబెట్టుకుందామండి. ఇక్కడ నేను ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంతా చింతపండు రా నానబెట్టుకున్నాను, శుభ్రంగా క్లీన్ చేసుకుని. అదేవిధంగా మరొక బౌల్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు తీసుకొని నానబెట్టుకున్నానండి. ఇలా నానబెట్టుకోవడం వల్ల మనకు పులిహోరలోకి చాలా బాగుండిద్ది. ఇలా అన్నం అనేది రైస్ పొంగొచ్చిన తర్వాత మధ్య మధ్యలో ఇలా కలుపుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, మనకు కరెక్ట్గా రైస్ అనేది ఇలా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మంచిగా అవుతుంది. దీన్ని ఒక ప్లేట్లోకి మనం చల్లారబెట్టుకుందాము. ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని దీంట్లోకి మనం ఒక త్రీ టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని కొంచెం జీడిపప్పు పలుకులు కూడా లేత బంగారు కలర్ వచ్చేంత వరకు వీటిని లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఇలా వేపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా పక్కకు తీసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అదే బాండీలోకి ఒక టూ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని పావు టీ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. ఇవి రెండు కాస్త వేగిపోయిన తర్వాత రెండు మీడియం సైజు పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఈ పచ్చిమిర్చి కూడా కాస్త వేపుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకోండి. అల్లం వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉండిద్ది. అదేవిధంగా వీటిని కాస్త వేగిపోయిన తర్వాత ఇప్పుడు కొంచెం ఇంగువ వేసుకోండి.
ఇప్పుడు ముందుగా మనం నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. అదేవిధంగా ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపోయేంత సాల్ట్, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఇవి మొత్తం సమంగా వేగేంత వరకు వేపుకోవాలి. ఇలా మంచిగా వేగిపోవాలండి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం తీసి పెట్టుకోవాలి. ఈ చింతపండు రసం అనేది వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో దగ్గర వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలండి. ఈ విధంగా చింతపండు రసం మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఉడికించుకోవడం వల్ల పులిహోర అనేది చాలా టేస్టీగా చాలా బాగుండిద్ది. ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఉడికిపోయిన తర్వాత మనం ముందుగా చల్లారబెట్టుకున్న రైస్ కూడా వేసుకోవాలండి. ఇలా రైస్ వేసుకొని బాగా కలుపుకోవాలి, చింతపండు రసం అనేది బాగా పట్టే విధంగా. ఇలా రైస్కి మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు పలుకులు, అదేవిధంగా కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర తరుగు కూడా వేసుకోవాలండి. వీటిని కూడా మొత్తం బాగా పులిహోరలో బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. అంతేనండి, చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుండిద్ది. ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకోవడం వల్ల మనం తినే టయానికి పులిహోర అనేది చాలా టేస్టీగా చాలా బాగుండిద్ది. తింటుంటే ఇంకా తినాలనిపించిద్ది. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది, చాలా టేస్టీ కూడా చాలా బాగుండిద్ది. అంతేనండి.